హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బాగుంది బర్త్డే. ఈ బాబు పేరు రిషి కుమార్. అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము గుడికి అయితే వెళ్ళి గుడికాడికి పోయి మన పూజ అయితే చేసుకుంటాం. ఈ రోజు అయితే సండే కాబట్టి సండే రోజు ఏం పూజ చేస్తామంటే మనం శివాలయం దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. శివాలయం దగ్గరికి వెళ్ళి మనం అయితే పూజ అయితే చేసుకుందాం. మరి పూజ ఎలా చేస్తాం చూపిస్తాం. మరి బాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఇక మా బాబు అయ్యప్ప బబ్లు, ఇగో ఈ బాబుదే బర్త్డే. ఈ బాబు పేరు రిషి కుమార్. అందరు విష్ చేసేటోళ్ళు విష్ చేయొచ్చు. అలాగే అందరం వచ్చేసినాం. ఇప్పుడైతే గుళ్ళకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. పద, గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతుంది మౌనిక చూడండి. ఈ కొబ్బరికాయ అయితే మనం అయితే పూజ అయిపోయింది. ఇక్కడైతే కొబ్బరికాయ కొడదాం మనం. ఇటు ఇటు బబ్లు సంధ్య. ఫ్రెండ్స్ మొత్తానికైతే పూజ అయిపోయింది. మనకైతే కొబ్బరికాయ అయితే కొట్టేసినాం ఫ్రెండ్స్. మనం అయిపోయింది, ఇంటికి వెళ్ళడం ఉన్నది. ఓకే, మరి ఇప్పుడు మనం ఇంటికి పోయినాక రిషి కుమార్కు కేక్ తీసుకొచ్చి లాస్ట్ కొయ్యాలి కదా, మనం ఎప్పుడు వస్తామనేది చెప్తాను. సాయంత్రం 6 గంటలకి వెళ్ళి వస్తాము. అప్పుడు కూడా కేకుని ఇది అది మొత్తం కలిపి మిక్స్ చేసి వీడియో పెడదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మా వీడియో మీరు అందరు సపోర్ట్ చేయండి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే మరి ఫ్రెండ్స్, ఇప్పుడు మా బర్త్డే కదా, మనమైతే కేక్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కేక్ తీసుకొద్దాం. కూలింగ్ కేక్ తీసుకొద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కూలింగ్ కేక్ తీసుకొచ్చి మా వానికి అయితే బర్త్డే చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే మనం మార్కెట్కి వెళ్ళి అక్కడైతే నాకు తీయడం కుదరదు కాబట్టి ఇంటికి వచ్చినాక మీకు కేక్ తీసుకొచ్చింది చూపిస్తా ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే మనం కేక్ తీసుకురావడానికి అయితే మేము మా బాంబర్ది ఇద్దరం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి పెట్టిన మా బబ్బులు చూడు, కేక్ ఎక్కన్నది తీ కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ మన కూలింగ్ కేక్ తీసుకొచ్చినాం కదా ఫ్రెండ్స్. కూలింగ్ కేక్ కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసిన కేక్ చూపిస్తాను మీకు, చూపిస్తాను ఫ్రెండ్స్. మీకైతే కేక్ చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. పేరు చదవండి మీరు. ఈ కేక్ అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్ మనకైతే. ఇక మా వాళ్ళు ఎంత సంబరపడుతున్నారు చూడండి. సంధ్య, అయ్యప్ప, అయ్యప్ప, బబ్లు, సంధ్య ఇద్దరు ఫ్రెండ్స్. మనం అయితే కేక్ అయితే తీసుకొచ్చినాం. కేక్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో కోద్దామనే లోపల చూపిస్తాను. ఇక అప్పుడు మనకు బాగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మంది వస్తే అందువల్ల అయితే ఇప్పుడు అది చూపిస్తున్నా ఫ్రెండ్స్. మరి వీటితో పాటు ఇంకేమేమి తీసుకొచ్చినా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. మనం తెచ్చిన సామాన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్లాస్ట్. మనకు కేకు కట్ చేసేటప్పుడు ఇది బ్లాస్ట్ అంటారు. ఇదైతే తీసుకొచ్చిన. ఇది మా బాబుకు క్యాపు, ఇది బర్త్డే క్యాపు. ఇది చాలా బాగుందా. ఇది వచ్చేసి అయితే 50 రూపీస్ పడ్డది.
అదేవిధంగా అయితే మా ఉంది ఫస్ట్ బర్త్డే. మనకు ఫస్ట్ క్యాండిల్ తెచ్చేసిన, ఇక్కడ చూడండి ఫస్ట్ క్యాండిల్ ఇది. ఈ ఫస్ట్ క్యాండిల్ ఇక్కడ పెట్టేద్దాం. మనకు ముఖ్యంగా కావాల్సింది అయితే చాకు. కేక్ కోయాలంటే చాకే ఉండాలి కదా ఫ్రెండ్స్. ఈ చాకు కూడా తీసుకొచ్చినాం. అదేవిధంగా మనకైతే ప్లేట్లు, ఇందులో స్పూన్స్ కూడా తీసుకొచ్చిన. ఇది కూల్ కేక్ కాబట్టి దీని కాస్ట్ వచ్చేసి 500 ఫ్రెండ్స్. కూల్ కేక్ది దీని కాస్ట్ వచ్చేసి 50 రూపీస్. దాని కాస్ట్ 40, ఈ క్యాప్ కాస్ట్ 40 రూపీస్, దీనిది 30 రూపీస్. మొత్తం యాక్చువల్గా 650 రూపీస్ అయింది ఫ్రెండ్స్. 650 అంటే 650 రూపాయల అక్షరాల. ఓకే, మరి మనం కేక్ కోసేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. మనం తీసుకొచ్చిన సామాన్లు అయితే ఎక్కువ కాదు. ఇంకా చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొద్దాం అనుకునే దానికి ఆ బడ్జెట్ లేదు కాబట్టి ఈ బడ్జెట్లోనే సెట్ చేసుకుందాం.
Happy birthday.
Friends, birthday బాయ్నే అందరూ విష్ చేయచ్చు. మేమందరం అయితే కొంచెం కొంచెం మందిని అయితే పిలుస్తున్నాను.
Hi friends. Hi friends.
ఇంకా వీడియో ఇస్తున్నా జోకులు. ఇంకా వస్తున్నారు మా వాళ్ళు.
ఇది బాగా స్మూత్ అయింది.
Super.
మనది కొంచెం బర్త్డే మస్తు కొంచెం
Wow, cooling.
బొట్టు మెల్లో ఏం లేవు.
దాదా
ఏమైందన్నా?
ఇప్పుడే
Happy birthday to you. ఒకటే అంటారా? ఎందుకు ఆ పాట ఒకటే పాట ఉందా?
గలీజ్ అయిపోతుంది.
ఇటు కొట్టరు, ఇటు కొట్టరు.
తీస్తానా బావా?
నేను కొట్టాను. ఆగాయా.
నేను కొట్టుకుంటా.
ఓకేనా? బరాబర్ వచ్చిందా? నేను కొడతా అన్నా. ఇది వంగుతాంది, నువ్వు నీ కొట్టు రాకపో. రైట్. కానీ అవుట్ అయిపోయింది, అయిపోయింది. అయ్యో తినిపించరా?
చలో ముక్కలే ఇప్పుడు ఇక చేసుకుంటారు దీని.
అరే ముక్కు ఇడి పెట్టు, ఇడి పెట్టి.
మీరు కుర్చీని ముట్టుకోకూడదు, మీరు కుర్చీని ముట్టుకోకూడదు, కింద పడు, కుర్చీని ముట్టుకోకూడదు.
ఏ బ్రో,
ఏమైంది?
ఏ ఓ బా, ఓకే ఓకే, అయిపోయింది
చల్ జో జో.
అయిపోయింది. మూతి చూడు, మూతి చూడు.
అయిపోయిందా? ఇక తినిపించిల్లా?
తినే నువ్వు తినే.
ఆడినాడు.
అబ్బా, అది వద్దు, కేక్ ది, కేక్ పెట్టు.
ఏ అది కుక్క ఆడదారా నువ్వే
ఆడు తింటలేడు ముందే, తినకుండా నేను తింటానా?
ఓకే.
తర్వాత తినొచ్చు.
ఇద్దరు పట్టు పెట్టు.
ఏ సమయ
తిరుపతి తీసుకోండి.
ఇది చూడండి, ఇది చూడు, ఇది చూడరా.
అది కర్రెకాకి, కర్రెకాకి తినేసింది.
బేటే.
అరే ఈ చెంచా ఉండాలి ఈ
చెంచాలు లేవు, చెంచాలు అడిగితే లేవు, దాని వాడు ఇయ్యలే. పెట్టు.
అరే నువ్వు ప్లేట్లు ఇరా బాబు, నువ్వు ప్లేట్లు
చూడరా. ఓ నా సామి.
నువ్వు ప్లేట్లు ఇవ్వకుండా.
టకటక టకటక ఇచ్చుకుంటూ పోరా. చిన్నోళ్ళకు పెద్దలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఫస్ట్ చిన్నోళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఆగే
చిన్నోళ్ళు తినరు, చిన్నోళ్ళు పాపం వాళ్ళు తినలే తినరు అసలు, వాళ్ళకి తెలియదు తినడు, మనం తిని చూపెడదాం.
చిన్నోళ్ళకి చిన్నోళ్ళకి.
ఏంటిది?